నిన్న అయితే మా ఆయన బాగా ఏడిపించేశాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు వస్తానని నైట్ 10 గంటలకు వచ్చాడు. ఫోన్ చేస్తుంటేనేమో ఇదిగో 5 నిమిషాల్లో వచ్చేస్తా, 10 నిమిషాల్లో వచ్చేస్తా, 20 నిమిషాల్లో వచ్చేస్తా, అయిపోయింది అయిపోయింది అంటాడు, రాడు. ఇంకా తిడతాను అనేసి వస్తూ వస్తూ మమ్మూస్ తెచ్చాడనమాట. నాకు మా పిల్లలకి చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇంకా మమ్మూస్ తింటుంటే లాస్ట్కి వచ్చేసి అంటాడు, ఒక్క మమ్మూస్ అయినా తింటావా అని అడిగావా, కనీసం ఒక ముద్ద అయినా పెట్టావా అంటాడు. మరి నాకు రోజు కూడా ఇలాగే బాధ అనిపిస్తుంది. ఏదో చికెన్ దగ్గర కుక్క వెయిటింగ్ చేస్తుంది చూడు, అలా పక్కన కూర్చుని ఒక్క ముద్దైనా ప్రేమతో పెడతాడేమో చూస్తానబ్బా. అడిగితేనే పెడతాడు. మరి మనకి కూడా ఉంటుంది కదా బాధ, ఆయనకు కూడా తెలియాలి కదా అని అలా చేశాను అనమాట. ఇక్కడ చూడండి మా పిల్లలు, నలుగురు పిల్లలు పన్నీగా నవ్వుకుంటూ వాళ్ళ చెల్లికైతే తినిపిస్తూ ఎంచక్కా తింటున్నారనమాట. నా చిన్నప్పుడు గుర్తుకొచ్చింది నాకు, ఎందుకంటే మేము కూడా ముగ్గురు అక్క చెల్లెలమే. మా నలుగురు పిల్లలు చూడండి, నేను పెడతానంటే నేను పెడతానని. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.